ఫ్రెండ్స్, ఇవాళ నేను చికెన్ చీకులు చేస్తున్నా. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. కట్టెల మీద కాలుస్తున్నా, తిని చూడాలి కానీ బొంబడగా ఉంటుంది తింటే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను చికెన్ చీకులు చేస్తున్నా. ఎలా చేయాలో చూపిస్తా, ఓకేనా? ఇది హాఫ్ కేజీ చికెన్, అల్లం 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 ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం అంత పసుపు, ఒక రెండు చెంచాల కారం, రుచికి తగ్గినంత ఉప్పు, ఇది ధనియాల పొడి, ఇది గరం మసాలా, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, ఇవన్నీ వేసేసి కలుపుకుందాం. మనకు టేస్ట్గా ఉంటందుకు నేను కార్న్ పౌడర్ వేస్తున్నా. ఒక చిన్న నిమ్మకాయ, ఇదంతా వేసేసి ఇలా కలిపి మిక్సీ చేసేసుకోవాలి మంచిగా. ఇది హాఫ్ అన్ అవర్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే దీన్ని మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసేసుకొని కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాం, ఓకేనా? ఒక రెండు మూడు స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు చీకులకు మనం ఇది ఏంటంటే ముక్కలన్నీ చీకులకు గుచ్చేసుకోవాలి. కార్న్ పౌడర్ వేసినందుకు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటుంది. మనమైతే ఇప్పుడు అయితే నిప్పుల మీద పెట్టి అయితే కాల్చుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొగ్గుల మీద అయితే కాల్చుకుందాం, ఓకేనా? ఇప్పుడైతే ఇక్కడ పెట్టేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా కాలిని అరిటాకు వేసిన, అరిటాకు వేసేసి ఇందులో పెట్టేసుకున్నాం. ఎక్కువ మాడితే కూడా బాగుండయి.
ఇప్పుడైతే చీకులు అయితే మనం మంచిగా బొగ్గుల మీద కాల్చుకున్నాము. చాలా అయితే చాలా నోట్లో అయితే నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడైతే మనం టేస్ట్ చేసి చూద్దాం, ఓకేనా? చూడు, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా మస్తు ఉంది. మనం పోయి రోడ్ల మీద ఎక్కడో అవి కాలుస్తారు, కరెంట్లో పెట్టి కాలుస్తారు, అవన్నీ బాగుండే. కానీ ఇట్లయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. మన ఇంట్లో మనం చేసుకొని తింటే హ్యాపీగా ఉంటాం, ఆరోగ్యం కూడా ఉంటాం, చాలా బాగుంటుంది. ఓకేనా? నేను చేసిన చీకులు ఎలాగున్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోకు సపోర్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.